అందరికీ నమస్కారం. Rajalakshmi textile India private limited Hyderabad మన షాప్ ఉంటుంది. మన Address వచ్చేసి మదీనా సోరస్తా రావాలి. మదీనా సోరస్తా హైకోర్టు ఐదు నెంబర్ గేట్ ఉంటుంది. దాని ఎదురుగా గల్లీ వస్తాయి. ఆ గల్లీ లోపల వచ్చేస్తే ఫస్ట్ కాకుండా సెకండ్ గల్లీలో ఉంటుంది మన షాపు. రాజలక్ష్మి టెక్స్టైల్ పెద్ద ఏడు ఫ్లోర్ బిల్డింగ్ ఉంటుంది. టోటల్ వచ్చేసి మూడు బ్రాంచ్ ఉంటుంది. మూడు బ్రాంచ్లో అయితే టాపు, లెగ్గిన్లు, చున్నీలు, డ్రెస్ మెటీరియల్, చీరలు, డ్రెస్, ఇంకా blouse piece, falls, all varieties, hosiery item, towel, లుంగీలు అన్ని ఐటమ్ ఉంటుంది మన దగ్గరికి. వచ్చి హోల్సేల్కి ఎట్లా కావాలో అట్లా తీసుకోవచ్చు. మనకి హోల్సేల్ అమ్మడానికి చిన్న డిస్టిక్ కాంచి పెద్ద వాళ్ళకి సిటీ సిటీ వరకు టోటల్ ఐటమ్ ఉంటుంది. చిన్న షాప్ కాంచి పెద్ద షోరూమ్ వేరే టేస్ట్ మొత్తం ఉంటుంది. తక్కువ రేట్ల ఆల్ వెరైటీస్ ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో మొత్తం చూపిస్తున్న tops three piece top number one piece ఉంటుంది. కాస్ట్లీ కాంచి తక్కువ రేట్ల వరకు మొత్తం ఉంటుంది. ఈ రేంజ్ అయితే three fifty, four hundred, two fifty ఆ రేంజ్లో చూపిస్తున్నా. ఒకసారి చూడండి, నెంబర్ వన్ పీస్లో ఉంటుంది. ఇది వస్తాయి అంబ్రెలా గేర్ వచ్చేసి ఎక్దమ్ సూపర్ సింపుల్ సూపర్ వచ్చేసి వస్తాయి. రియాన్ క్లాత్ ఉంటుంది, ఎక్దమ్ మెత్త క్లాత్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ పీస్లో ఉంటుంది. దీని రేట్ మాత్రం వచ్చేసి three ninety five rupees rate ఉంటుంది. ఎక్దమ్ క్లాత్ మాత్రం హెవీ రియాన్ క్లాత్ ఉంటుంది. సూపర్ క్లాత్ ఉంటుంది, ఎక్దమ్ నెంబర్ వన్ పీస్. ఇది అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ ప్యాటర్న్ చాలా బాగుంటాయి ఐటమ్ మాత్రం. నైరా కట్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్గా. ఎక్దమ్ రియాన్ క్లాత్ వచ్చేసి వస్తాయి. మొత్తం ఫుల్ హ్యాండ్ వర్క్ తోటి వచ్చేసి వస్తాయి. దీనిలో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ సైజులో ఉంటుంది. కలర్ షార్ట్ మాత్రం ఏ వన్ పపోయేలా కలర్స్ ఉంటుంది. నెంబర్ వన్ పీస్ వచ్చేసి డిఫరెంట్గా ఉంటుంది. కలర్ ఫోర్ పీస్ ఉంటుంది. మల్టీ కలర్ టైప్ వచ్చేసి ఎక్దమ్ ఫ్యాన్సీ కలర్స్ వచ్చేసి వస్తాయి. రియాన్ క్లాత్ వచ్చేసి ఉంటుంది. నెంబర్ వన్ ఉంటుంది. దీని రేట్ మాత్రం three ninety five rupees rate ఉంటుంది. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ super hot cake piece, branded piece. ఈ అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి అట్లా కుర్చీల మోడల్ వచ్చేసి three eighty five rupees range ఉంటుంది. పైన మాత్రం అట్లా వర్క్ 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 మోడల్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్ పీసు. కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ కలర్లు ఉంటుంది. ఫోర్ పీస్ అట్లా సెట్ వైజ్ కంపల్సరీ తీసుకోవాలి. దీనిలో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజులు ఉంటుంది. ఇది దీంతో three eighty five rupees range ఉంటుంది. ఇప్పుడు చూపించిన దానిలోనే ఇంకొక కలర్ షార్ట్ ఉంటుంది. ఇది మల్టీ కలర్ టైప్ వచ్చేసి వస్తాయి. ఇది different colour chart three eighty five rupees range ఉంటుంది. కలర్ షార్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఎక్దమ్ నెంబర్ వన్ పీస్ వచ్చేసి వస్తాయి. దీని రేట్ మాత్రం three eighty five. Simple super decent piece ఎక్దమ్ సైజ్ ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజులు ఉంటుంది. ఇది రియాన్ క్లాత్ వచ్చేసి వస్తాయి. ఎక్దమ్ నైరా కట్ టైపు, ఎక్దమ్ సింపుల్ సూపర్ బాగుంటుంది. పీసులు కూడా కట్ వచ్చేసి వస్తాయి అట్లా. ఇది పైన మాత్రం హ్యాండ్ వర్క్ వచ్చేసి వస్తాయి. కలర్ చార్ట్ కూడా ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. ఎక్దమ్ నెంబర్ వన్ కలర్ చార్ట్ ఉంటుంది అట్లా. మొత్తం ఫోర్ పీస్ సెట్ ఉంటుంది. దీని రేట్ మాత్రం three ninety five rupees range ఉంటుంది. ఎక్దమ్ రియాన్ క్లాత్, పూర్ హెవీ క్లాత్ ఎక్దమ్. Size X L, double X L, L మనకి ఏ సైజు కావాలో ఆ సైజ్ దీనికి రెడీగా ఉంటుంది. ఇది అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి అట్లా.
ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ వచ్చేసి వస్తాయి. One ninety five rupees range ఉంటుంది. దీనిలో గ్రే కలర్, ఇలాంటి light dark colour, grey colour two two piece set ఉంటుంది. అట్లా మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. నూట తొంభై ఐదు రూపాయలు రేట్ ఉంటుంది. మొత్తం కుర్చీల మోడల్ వచ్చేసి వస్తాయి. అట్లా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్లో ఉంటుంది. హెయిర్ వచ్చేసి వస్తాయి అట్లా ఎక్దమ్ రియాన్ క్లాత్ తోటి వచ్చేసి ఉంటుంది. ఇది అయితే ఎక్స్పెండ్ క్లాత్ ఉంటుంది. దీని రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంటుంది. కలర్ షార్ట్ కూడా సూపర్గా ఉంటుంది. త్రీ టెన్ రూపీస్ రేట్ ఉంటుంది దాన్ని. మొత్తం త్రీ టెన్లో ఫోర్ పీస్ సెట్ వైజ్ తీసుకోవాలి కంపల్సరీ. దీనిలో ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. ఎక్దమ్ క్లాసిక్ పీస్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ పీస్ ఉంటుంది. ఇది సింపుల్ సూపర్ పీస్, ఎక్దమ్ అఫీషియల్ వేర్ ఉంటుంది. చాలా బాగుంటుంది. ఎక్దమ్ షోరూమ్ టేస్ట్ లాగా పీస్ త్రీ పీస్ సెట్ ఉంటుంది. అట్లా మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. Three eighty five rupees range ఉంటుంది. సింపుల్గా ఎక్దమ్ వర్క్ వర్క్లో ఎక్దమ్ సింపుల్గా ఉంటుంది. చాలా బాగుంటుంది పీస్ మాత్రం ఎక్దమ్ నెంబర్ వన్. ఇది అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి. పక్క సైడ్లో థ్రెడ్ మోడల్ అట్లా వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా. ఎక్దమ్ అంబ్రెలా గేర్ వచ్చేసి ఇది కలంకారీ పోచంపల్లి టైప్ సింపుల్గా సూపర్గా ఎక్దమ్ నెంబర్ వన్ వచ్చేసి వస్తాయి. అది త్రీ థర్టీ రూపీస్ రేట్ ఉంటుంది అంది. దీని కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ కలర్స్ ఉంటాయి. చాలా మంచి మంచి కలర్ షార్ట్ ఉంటుంది. ఎక్దమ్ క్లాసిక్ కలర్స్ ఉంటాయి దానిలో కూడా. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ఆపోజిట్ పెడితే దానిలో అర్థమవుతుంది. కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ మంచిగా ఉంటుంది. డిఫరెంట్ కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి. Size L X L double X L మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు. ఇది సింపుల్గా వచ్చేసి వస్తాయి. అంబ్రెలా గేర్ టైప్ ఉంటుంది. ఇట్లా ఎక్దమ్ సూపర్ పీస్ వచ్చేసి వస్తాయి. కలర్ షార్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్దమ్ మంచి కలర్ షార్ట్ వచ్చేసి వస్తాయి. డిఫరెంట్ కలర్ షార్ట్ మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. అట్లా వెరైటీ మాత్రం ఎక్దమ్ క్లాసీగా ఉంటుంది. దీనిలో ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మనకి ఏ సైజ్ కావాలో సైజ్ వస్తాయి. దీనిలో ఇంకా ఒకవేళ టైట్ పెట్టాలా టైట్ చేయాలనుకుంటే టైట్ చేసుకుంటారు. ఒకవేళ వద్దు అంటే ఇట్లా థ్రెడ్ తోటి కట్టుకుంటారు ఒక్కొక్కరు, ఎవరిది వాళ్ళ ఇష్టము. చాలా బాగుంటుంది. రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంటుంది. త్రీ ట్వంటీ రూపీస్ రేట్ ఉంటుంది. మూడు సైజులు ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్. ఎక్దమ్ సింపుల్గా వచ్చేసి వస్తాయి. అట్లా రేట్ మాత్రం తక్కువనే ఉంటుంది. One ninety five rupees rate ఉంటుంది. M L X L double X L నాలుగు సైజు వస్తాయి దీనిలో. మొత్తం అట్లా సింగిల్ కలర్ నాలుగు సైజు వస్తాయి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఒకటే బండల్లో నాలుగు సైజులు ఉంటుంది. One ninety five rupees range. ఇది సింపుల్ సూపర్ వచ్చేసి వస్తాయి. అంబ్రెలా గేట్ టైప్ వస్తుంది. అట్లా చాలా బాగుంటాయి. ఐటమ్ మాత్రం సూపర్ వచ్చేసి వస్తాయి. అట్లా కుర్చీ మోడలు డిఫరెంట్గా ఉంటుంది. నేను వెరైటీ మాత్రం ఎక్దమ్ నెంబర్ వన్ పీస్ వచ్చేసి వస్తాయి. అట్లా కలర్ షార్ట్ కూడా నెంబర్ వన్ ఉంటుంది. ఫోర్ కలర్స్ వస్తాయి. మొత్తం బండిల్ టు బండిల్ తీసుకోవాలి. కలంకారీ పోచంపల్లి టైప్ డిజైన్ వచ్చేసి వస్తాయి. దీని రేట్ మాత్రం తక్కువ రేట్లో ఎక్దమ్ సూపర్ ఐటమ్ ఉంటుంది. రెండు వందల పదిహేను రూపాయలు దీని రేట్ ఉంటుంది. తక్కువ రేట్లో మంచి ఐటమ్. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ రెండు సైజులు ఉంటుంది దీనిలో. ఇది కూడా అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి. అట్లా డిఫరెంట్ పీస్ ఎక్దమ్ మంచి ఐటమ్ వచ్చేసి వస్తాయి. దీని రేట్ మాత్రం టూ టెన్ రూపీస్ రేట్ ఉంటుంది. ఈ కలర్ చార్ట్ మాత్రం ఫోర్ వస్తాయి. ఏకదమ్ సూపర్ కలర్ చార్ట్ ఉంటుంది. మొత్తం ఫోర్ పీస్ అట్లా సెట్ వైజ్ కంపల్సరీ తీసుకోవాలి. పీస్ మాత్రం ఏకదమ్ ఎక్సలెంట్ పీస్ వచ్చేసి వస్తాయి. టూ టెన్ రూపీస్ రేట్ ఉంటుంది. దీనిలో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉంటుంది. మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు. దీనిలో ఈ అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి. Two twenty rupees rate rate వచ్చేసి వస్తాయి. ఈ కలర్ చార్ట్ మాత్రం ఏకదమ్ సూపర్గా ఉంటుంది. నంబర్ వన్ కలర్ చార్ట్ వచ్చేసి వస్తాయి. Two ten two twenty rupees rate ఉంటుంది. దీనిలో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉంటుంది. మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు. ప్రింట్ మాత్రం నంబర్ వన్ ఉంటుంది. ఇది హెవీ రియాన్ క్లాత్ వచ్చేసి వస్తాయి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఐటమ్ మాత్రం సూపర్ గ్యారంటీ ఇచ్చి అమ్మొచ్చు, అంత బాగుంటుంది. ఈ కలర్ చార్ట్ మాత్రం ఫోర్ కలర్స్ వస్తాయి. Only four navy blue, navy blue పైన కలర్ చార్ట్ మారుతాయి అన్నట్టు. ఏకదమ్ సూపర్ హాట్ కేక్ పీస్ వచ్చేసి వస్తాయి. ఈ రేంజ్ వచ్చేసి వస్తాయి. దీనిలో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మనకి ఏ సైజ్ కావాలో సైజ్ బండల్ టు బండల్ తీసుకోవచ్చు. ఇది అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి. అట్లా అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి. అట్లా డిఫరెంట్ ప్యాటర్న్ చాలా బాగుంటుంది. ఐటమ్ మాత్రం సూపర్గా ఉంటుంది ఎక్దమ్. ఇది ఫోర్ పీస్ సెట్ వస్తాయి. దీనిలో ఓన్లీ ఫోర్ వైట్ వస్తాయి. కానీ M, L, X L, double X L మనకి ఏ సైజ్ కావాలో సైజ్ తీసుకోవచ్చు. రేట్ మాత్రం రెండు వందల పదిహేను రూపాయల రేట్ ఉంటుంది. ఎల్సీ బ్రాండ్ వచ్చేసి వస్తాయి. దీనిలో బండల్ టు బండల్ పోతున్నాయి. సూపర్ ఐటమ్ ఎక్దమ్ లేటెస్ట్ ప్యాటర్న్ వచ్చేసి వస్తాయి. ఓన్లీ ఫోర్ వైటే వస్తాయి. దీనిలో నాలుగు సైజు వస్తాయి. ఒకటే బండల్ సింగిల్ కలర్ నాలుగు సైజ్. కాలర్ నెక్ వచ్చేసి వస్తాయి. కాలర్ నెక్లో ఇప్పుడు ఇది కుచ్చిల మోడల్ వస్తుంది. బాగా మంచి ఐటమ్ ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ వచ్చేసి వస్తాయి. దీనిలో మనకి ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్, ఎల్ మూడు సైజులలో ఉంటాయి. ఏ సైజ్ కావాలో ఆ సైజ్ రెడీగా ఉంటాయి దానిలో. ఇది ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి అట్లా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కాకుండా ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. అంత బాగుంటుంది. హ్యాండ్స్ ఎక్దమ్ పొడుగు వచ్చేసి వస్తాయి. ఈ ప్రింట్ అస్సలు పోయేది ఉండదు. ఫుల్ గ్యారంటీ ఇచ్చి అమ్మవచ్చు, అంత బాగుంటుంది. కలర్ చార్ట్ మాత్రం ఎక్దమ్ super hot cake colour chart ఉంటుంది. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ప్యాటర్న్ మాత్రం ఎక్దమ్ సూపర్గా ఉంటుంది. Only four three ten. Button model వచ్చేసి అంబ్రెలా గేర్ ఉంటుంది. ఎక్దమ్ సూపర్ ఐటమ్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్ పీసులు. దీని కలర్ చార్ట్ మాత్రం ఫైవ్ కలర్స్ ఉంటుంది. మంచి కలర్ చార్ట్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్గా. ఏకదమ్ super hot cake colour chart వచ్చేసి వస్తాయి. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. దీని రేట్ మాత్రం రెండు వందల యాభై రూపాయలు రేట్ ఉంటుంది. ఏకదమ్ ఇది అయితే నెంబర్ వన్ పీస్ వచ్చేసి వస్తాయి. Different pattern only four white వస్తాయి. వైట్లో మొత్తం చికెన్ కర్రీ వర్క్ మారుతుంది. రెండు పీస్ రౌండ్ నెక్ వస్తాయి, రెండు పీస్ కాలర్ నెక్ వస్తాయి. దీనిలో size L, X L, double X L మనకి ఏ సైజ్ కావాలో సైజ్ తీసుకోవచ్చు. దీని రేట్ వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయలు కాంచి నూట యాభై, నూట అరవై వరకు ఉంటుంది. దీనిలో ఇంకా హెవీ కావాలంటే టూ ఫిఫ్టీ వరకు ఉంటుంది. దీనిలో ఇది అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి. అట్లా డిఫరెంట్ పీసు కలంకారీ పోచంపల్లి టైప్ వచ్చేసి వస్తాయి. కలర్స్ చార్ట్ కూడా చాలా బాగున్నాయి. ఎక్దమ్ క్లాసీ కలర్స్ ఉంటుంది. ఎక్దమ్ ఫ్యాన్సీ కలర్స్ ఉంటుంది. డార్క్ కలర్స్, లైట్ కలర్స్. దీనిలో చార్ట్లు ఎట్లా కావాలి అట్లా ఉంటుంది.
దీని రేట్ మాత్రం తక్కువ రేట్లో మంచి item, two ninety five rupees range ఉంటుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ మనకి ఏ సైజ్ కావాలో ఆ సైజ్ బండల్ ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్న దానిలో ఇంకొక ప్యాటర్న్ ఉంటుంది. ఈ అంబ్రెల్లా మోడల్ వచ్చేసి వస్తుంది, చిన్న బార్డరు. ఇది అయితే ఎక్దమ్ వర్క్ వచ్చేసి బాగానే డిజైన్స్ ఉంటుంది. పైన కూడా నెక్ కూడా ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ వచ్చేసి వస్తాయి అట్లా. ఈ కలర్ చార్ట్ మాత్రం ఏ వన్ కలర్స్ ఉంటుంది. ఓన్లీ వైట్ వైట్ పైన మారుతాయి లోపల కలర్లు అన్నట్టు. ఎక్దమ్ మంచి కలర్ చార్ట్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా. దీని రేట్ మాత్రం three thirty five rupees range ఉంటుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఎల్ మొత్తం మూడు సైజులు ఉంటుంది. ఏ సైజ్ కావాలో ఆ సైజ్ బండల్ మొత్తం తీసుకోవచ్చు. ఈ డిజైన్ కూడా ఎక్దమ్ సూపర్ పీస్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్గా. టూ ఫార్టీ రూపీస్ రేంజ్ వచ్చేసి వస్తుంది. ఈ కలర్ షార్ట్ మాత్రం నంబర్ వన్ పీసులు వచ్చేసి వస్తాయి అట్లా. కలర్ షార్ట్ కూడా మంచిగా ఉంటుంది, డిఫరెంట్ కలర్ షార్టు ఏకదమ్ నంబర్ వన్ వచ్చేసి వస్తాయి. టూ ఫార్టీ రూపీస్ రేంజ్ వచ్చేసి వస్తాయి అట్లా. ఇది కట్ మోడల్ వచ్చేసి వస్తాయి అట్లా, డిఫరెంట్ కలర్ కలర్ షార్ట్ కూడా. దీని పైన కూడా నెక్లు కూడా ఎక్దమ్ బాగుంటుంది, మంచి నెక్లు వచ్చేసి వస్తాయి. రేట్ మాత్రం టూ ఫార్టీ రూపీస్ ఓన్లీ. ఇది అంబ్రెల్లా గేర్ వచ్చేసి వస్తాయి అట్లా. కలర్ షార్ట్ కూడా నంబర్ వన్ పీస్ వచ్చేసి వస్తాయి. ఏకదమ్ డిఫరెంట్ కలర్ షార్టు. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. పీస్ మాత్రం ఏ వన్ పీస్ వచ్చేసి వస్తుంది. దీని రేట్ మాత్రం టూ సిక్స్టీ రూపీస్ రేట్ ఉంటుంది, రెండు వందల అరవై రూపాయలు ఓన్లీ ఫోరు. ఎక్దమ్ అంబ్రెల్లా గేర్ వచ్చేసి సింపుల్ సూపర్ ఉంటుంది. ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఏ సైజ్ కావాలో సైజ్ తీసుకో. ఇది one seventy five rupees range ఉంటుంది. One seventy five rupees range వచ్చేసి వస్తాయి. కలర్ షార్ట్ కూడా ఎక్దమ్ మంచిగా ఉంటుంది, different colour chart. Normal item వస్తాయి అన్నట్టు, త్రీ పీస్ సెట్ వస్తాయి అట్లా. దీనిలో ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉంటుంది. ఇది అంబ్రెల్లా గేర్ వచ్చేసి వస్తాయి అట్లా డిఫరెంట్గా. ఈ కలర్ షార్ట్ మాత్రం ఫోర్ కలర్స్ వస్తాయి అట్లా, వేరే వేరే ప్రింట్లు ఉంటుంది. దీని రేట్ మాత్రం ఎక్దమ్ తక్కువ rate, two naught five rupees range ఉంటుంది అంబ్రెల్లా గేరు. దీనిలో ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మనకి ఏ సైజ్ కావాలో సైజ్ దొరుకుతుంది. దీనిలో రెండు వందల ఐదు రూపాయలు రేట్ ఉంటుంది ఓన్లీ ఫోర్. హాఫ్ వైట్లో ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ వచ్చేసి వస్తాయి డిఫరెంట్ పీస్లు. దీనిలో మనకి ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ మూడు సైజులు ఉంటుంది. ఏ సైజ్ కావాలో సైజ్ తీసుకోవచ్చు. దీనిలో two naught five rupees rate ఉంటుంది. ఫుల్ లెంత్ వచ్చేసి వస్తాయి. దీనిలో హాఫ్ వైట్లో కలర్స్ మారుతాయి. ఇట్లా కలర్స్ లోపల వేరే ఉంటుంది. హాఫ్ వైట్లో మంచిగా ఉంటుంది, ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్. నూట ఎనభై రూపాయలు వచ్చేసి వస్తాయి అంబ్రెలా గేర్ అది. దీనిలో తక్కువ రేట్లో మంచి ఐటమ్ అన్నట్టు. ఎక్దమ్ సూపర్ కలర్ షార్ట్ కూడా మంచిగా ఉంటుంది, డిఫరెంట్ కలర్ షార్టు. మొత్తం బండల్ టు బండల్ తీసుకోవాలి. ప్యాటర్న్ మాత్రం మంచిగా ఉంటుంది. ఎంబీ బ్రాండ్ వచ్చేసి వస్తుంది. అది ఎంబీ బ్రాండ్ చాలా బాగుంటుంది. ఇది అంబ్రెలా గేర్ వచ్చేసి వస్తాయి. తక్కువ రేట్లో ఎక్దమ్ సూపర్ హాట్ కేక్ పీస్ ఉంటుంది. Two twenty five rupees range వచ్చేసి వస్తాయి. అట్లా బండల్ టు బండల్ తీసుకోవాలి. వైట్ పైన లోపల ఈ కలర్స్ మారుతాయి అన్నట్టు. హాఫ్ వైట్ లాగా వస్తాయి, మంచిగా ఉంటుంది. Two twenty five rupees rate ఉంటుంది. క్లాత్ కూడా ఎక్దమ్ మెత్తగా వచ్చేసి వస్తాయి, డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఐటమ్ మాత్రం సూపర్ హాట్ కేక్ ఉంటుంది. అందరికీ నమస్కారం. లాస్ట్ వరకు మీరు అందరూ వీడియో చూసి ఉంటారు. ఇంకా మీకు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి, వేరే వాళ్ళు కూడా పెట్టండి. మీ చుట్టాలు ఎవరైనా చూస్తారా అనుకుంటే వాళ్ళకి వేరే వాళ్ళకి కూడా పెట్టండి, మంచిగా ఉంటుంది వీడియో. ఇంకా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మన షాప్లో వచ్చే ఐటమ్ కూడా చూడొచ్చు. మొత్తం ఒక ఐటమ్ ఉంటాయి మన దగ్గరికి బట్టల దానిలో. అందరికీ నమస్కారం, రండి.